వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు వస్తూ ఉన్నారు, నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర హాజరు కాబోతున్నారు అనుకున్నప్పటి నుండి ఈ పర్యటన చుట్టూ తన వ్యతిరేక మీడియా ముసుగులో ఉన్నటువంటి పిఆర్ కన్సల్టెంట్లు ఎవరైతే ఉంటారో కొన్ని పార్టీలకు, వాళ్ళు ఏడుపులు, పెడబొబ్బలు, రోదనలు. ఆడ కోర్టులో గంటసేపే ఉంటారట, కోర్టులో గంటసేపే ఉంటారట, కోర్టుకే జగన్మోహన్ రెడ్డి టైం ఇస్తున్నారు, 11:30కి కోర్టుకి వెళ్ళి 12:30 వరకు ఉంటారట, 12:30కి రిటర్న్ అవుతారట, లోటస్ పాండ్ ఇంటికి వెళ్తారంట అని చెప్పి ముందు నుంచే ఏడుపులు పెడబొబ్బలు పెట్టారు. తీరా కోర్టు దగ్గరికి వెళ్ళగానే, లోపలికి వెళ్ళగానే జగన్మోహన్ రెడ్డి గారు జడ్జి గారికి నమస్కారం, జడ్జి గారు నమస్కారం, జగన్ గారు ఒక స్మైల్, ప్లీజ్ కూర్చోండి అని చెప్పి జడ్జి గారు అనడం, జగన్ గారిని కూర్చోవడం, జస్ట్ సరే you can go play, మీరు వెళ్ళొచ్చు ఇప్పుడు అంటే మొత్తం ఆ కోర్టు హాల్లో ఉన్నది ఒక 3-4 నిమిషాలకు మించి జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఈ ఏడుపులు పెడబొబ్బులు పడ్డ వాళ్ళ రోదనలు ఇప్పుడు ఎట్లా ఉంటాయో చూద్దామని చెప్పి కనుక మళ్ళీ ఆ పిఆర్ మీడియా అనబడే ఈ కొన్ని పార్టీల పిఆర్ కన్సల్టెన్సీ ఆఫీసుల్లో వాళ్ళవి కనుక ఓపెన్ చేసి చూస్తే ఛానళ్ళు, బాబోయ్ వాళ్ళని చూస్తే నిజంగా అసలు ఒక సాటి మనుషులు చూసి జాలిపడాలనిపిస్తుంది. ఎందుకని ఆ జగన్మోహన్ రెడ్డి గారికి బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర ఆడ నాంపల్లి కోట దగ్గర జనం వచ్చారు. ఈ జనం ఎవరు హైదరాబాద్ వాళ్ళు కాదు, ఈ జనం ఎవరు హైదరాబాద్ వాళ్ళు కాదు, పక్కనే కర్నూలు కడప ఉంది కాబట్టి, పక్కనే కర్నూలు కడప ఉందా, సేమ్ పదాలు యూజ్ చేశారండి బాబు వీళ్ళు. సమీపాన కర్నూలు కడప ఉంది కాబట్టి అక్కడి నుంచి వచ్చారు వీళ్ళు. కర్నూలు కడప హైదరాబాద్ సమీపంలో ఉందా? ఎట్లా పక్కనుందే కడప, బాగానే ఉంది. అయితే కడప హైదరాబాద్ సరౌండింగ్లోకి వచ్చేసింది, ఏమి ఇబ్బంది లేదు. అయితే కడప హైదరాబాద్ సరౌండింగ్లోకి వచ్చేసింది అంటే ఇక కర్నూలు మధ్యలో హైదరాబాద్ నడిగడ్డకు వచ్చేసి ఉంటుంది, ఎందుకంటే కర్నూలు దాటుకుని పోవాలి కదా. కడపే హైదరాబాద్ సమీపంలో సరౌండింగ్ వరకు వచ్చిందంటే కర్నూలు నడిబొడ్డుకు వచ్చేసి ఉంటుంది. ఈ ఓల్డ్ సిటీ కరెక్ట్ సెంటర్ ప్లేస్లో వచ్చేసి ఉంటుంది కర్నూలు కూడా. ఇట్లా పెడబొబ్బలు ఎవరో కర్నూలు కడప నుంచి వచ్చింది, ఇక్కడ వచ్చిన జనాలను పట్టుకొని విజయవాడ ఎక్కడైనా కనుక జనం వచ్చారు అంటే కడప కర్నూలు నుంచి వచ్చి అనంతపురం నుంచి పులివెందుల నుంచి వచ్చింటారు. విశాఖపట్నంలో జనం వస్తే కడప పులివెందుల నుంచి వచ్చింటారు. హైదరాబాద్లో జనం వస్తే కడప నుంచి వచ్చింటారు. వీళ్ళ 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 ఏడుపుల పెడబొబ్బలు చూడండి. ఎవరో ఇంకా రపా రపా అని చెప్పి ప్లకార్డు పట్టుకున్నారట. ఇక పాపం వర్లరామయ్య గారు ఇమ్మీడియట్గా మీడియా సమావేశం పెట్టి చాలామంది పెట్టారు. ఆ సార్ ఆయన కూడా పెట్టేసి, అయ్యా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, అయ్యా హైకోర్టు న్యాయమూర్తులు, అయ్యా వ్యవస్థలు చూడండి అయ్యా, వాళ్ళకి మెజార్టీ 88 దాటగానే, అధికారానికి కావాల్సిన మెజార్టీ దాటగానే 29లో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్లు మమ్మల్ని నరుకుతారంట చూడండి అయ్యా, అయ్యా మీకు రిక్వెస్ట్ చేస్తున్నానని చెప్పి ఎవరో ఇక్కడ అత్యుత్సాహంతోనో లేకుంటే ఇంకేదో అభిమానంతోనో పెట్టుకున్నారు.
అదేదో పుష్ప 2 సినిమాలో రఫా రఫా దీని అవ్వ తగ్గేదేలే అంటారు కదా, అదే డైలాగ్ కదా పెట్టుకున్నారేమో. వాటి మీద విపరీతమైన జనాన్ని చూసి పాపం జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక పార్టీలకు పిఆర్ కన్సల్టెంట్లుగా పనిచేసే ఈ పత్రికల టీవీల ఆఫీసులు మాటలు తడబడుతూ ఉన్నాయి, అక్షరాలు పొర్లుతూ ఉన్నాయి. ఏం మాట్లాడాలో తెలియడం లేదు వాళ్ళకు. ఒకటే ఘోష. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే బల ప్రదర్శన చేశారు, ఆంధ్రప్రదేశ్లో అయితే గ్రీన్ మ్యాట్ అంటారు, హైదరాబాద్లో గ్రీన్ మ్యాట్ అనలేరు, హైదరాబాద్లో బల ప్రదర్శన అనలేరు, ఏం చేయలేని పరిస్థితి. కకలేక మింగలేక రకరకాలుగా పాపం నోటికి ఏది వస్తే అది మాట్లాడేసుకుంటూ పోతూ ఉన్నారు. ఆయన రాకపోతే ఒకేడుపు, వస్తే ఒకేడుపు. ఇప్పుడు ఇదేదో యుద్ధానికి పోతూ ఉన్నట్టని కొందరు, ఇది వస్తున్నది కోర్టుకు వచ్చినా కానీ ఈ జనమేంది అని ఎడుతారు. కోర్టుకు రాకపోతే అబ్బో ఈయన కోర్టుకు వస్తే ఏందో ఫుల్ జనాలు వస్తారంట, జనాలతో భద్రత ప్రాబ్లం అవుతుందంట, ఏమి ఈయన ఒకటే నాయకుడు అని చెప్పి అట్లా ఏడుపు. వచ్చిన తర్వాత ఈ జనాలను చూసి ఒకటి, పాపం నిజంగా దారుణమైన పరిస్థితి అయ్యా. కొందరి ఏమంటారు యాంకర్లు, కొందరు న్యూస్ ఛానల్ ముసుగులో ఉన్న చెప్పాను కదా పిఆర్ కన్సల్టింగ్ ఆఫీసులు కొన్ని పార్టీలకు వీళ్ళు. బట్ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో కాదు, చివరికి హైదరాబాద్ వచ్చిన ఆయనకున్న ఇమేజు, ఆయనకున్నటువంటి జనాల ఫాలోయింగు, తన మీద చూపించినటువంటి అభిమానం, దీన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులకైతే సరే ప్రతి నిమిషం జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇప్పటి వరకు ఆలోచించే వాళ్ళేమో ఈ క్రేజ్ చూసిన తర్వాత ఇంకా సెకండ్లో మిల్లీ సెకండ్ కూడా ఇంకా లేస్తే పడుకుంటే ఏం చేసినా జగనే గుర్తుకొస్తాడేమో వీళ్ళకు. అఫ్ కోర్స్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు అంత బలంగా ఉన్నారు అని చెప్పి ఆయన్ని అభిమానించే వాళ్ళకంటే కూడా తనను ద్వేషించే వాళ్ళకి ఎక్కువ తెలుసు కాబట్టి ఆ ద్వేషం ఎప్పుడూ ఫ్రెష్గా ఉండేటట్లు ప్రతి సెకండు ద్వేషిస్తూనే ఉంటారు. బహుశా వాళ్ళ ద్వేషానికి కూడా, ఎందుకంటే ఎవరికైనా స్వార్థం ఉంటుంది కాబట్టి జగన్కి ఇంత ఫాలోయింగ్ ఉన్నప్పుడు మనం ద్వేషించడం ఆగిపోతే ఆ ఫాలోయింగ్ మరింత మరింత పెరిగిపోయి చివరికి మనల్ని అభిమానించే వాళ్ళు కూడా ఆయన అభిమానించేస్తారేమని చెప్పి ఒక భయం నెలకొని ఉందేమో. అందుకే కావాలి 24 గంటలు ద్వేషించుకునే ఉంటారు ఆయన పాపం.